Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము భారత రాజ్యాంగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైన ప్రశ్నలు అయితే చూసుకుందాము. సో టాపిక్ వైజ్ అండ్ అలాగే మీకు టోటల్గా సబ్జెక్ట్ వైజ్ అండ్ అలాగే ఆల్ సబ్జెక్ట్స్ కలిపి కూడా నేను మీకు ప్రతిరోజు కూడా అన్ని ఎగ్జామ్స్కి కూడా సంబంధించి ఇదే విధంగా బిట్స్ అన్ని ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ బిట్స్ ఇలా ఎందుకు ప్రిపేర్ చేస్తున్నాను అంటే చాలా తక్కువ టైంలో మీరు ఎక్కువ కంటెంట్ నేర్చుకోవడానికి వీలుంటుంది. సో నార్మల్గా నేర్చుకున్నారనుకోండి మీరు అది మర్చిపోతుంటారు. అదే ఈ విధంగా బిట్స్ రూపంలో మీరు నేర్చుకున్నారంటే చాలా తక్కువ టైంలో మంచి కంటెంట్. అండ్ అలాగే మీరు నేను చెప్పే కంటెంట్ ఏంటంటే మీరు బస్సులో వెళ్ళైనా, లేదంటే ఏదైనా వర్క్ చేసుకునైనా, హౌస్ వైఫ్స్ అయినా అండ్ పార్ట్ టైం జాబ్ చేస్తున్న వాళ్ళ ఇలా ఎవరైనా సరే మన కంటెంట్ని చాలా సులువుగా నేర్చుకోవచ్చండి. అందుకోసం అనేసి మన ఛానల్లో ప్రతిరోజు అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి టాపిక్స్కి సంబంధించి బిట్స్ వీడియోస్ అయితే చాలా ఇష్టపడి మరి మీ మీద ఇష్టంతో నేను ప్రిపేర్ అయితే చేసేస్తున్నాను. సో మరి ఎంతమంది ఫాలో అవుతున్నారు అనేది అది మీకే తెలియాలి. సో మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని కూడా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. సో ప్లీజ్ ఎడ్యుకేషన్ ఛానల్కి కూడా మన ఛానల్కి ఫ్రీగా కంటెంట్ ఇస్తున్నందుకు సపోర్ట్ చేయండి. మీ అందరు సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఎక్కువ మంచి కంటెంట్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. సో ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ మీరు నేర్చుకుంటే గుర్తుపెట్టుకోండి అంత ఈజీగా మీకు ఆన్సర్ చేయగలుగుతారు. సో చాలా తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ కూడా మీరు నేర్చుకోగలుగుతారు. అండ్ మాక్సిమం మనం ఒక థౌజండ్స్లో మనం కంప్లీట్ చేసేసాం అనుకోండి, సో అంతకుమించి ఇంకేం కావాలండి. సో ఏ క్వశ్చన్ ఇచ్చినా సరే మనం ఆన్సర్ చేయగలుగుతాం కదా. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం. రాజ్యాంగ సభలో ఐఎన్సికి ప్రాతినిధ్యం వహించేవారు ఎవరు? వహించేవారు ఎంతమంది? First one two ninety two, second one two nought eight, third one seventy three, fourth one ninety three. So ఒక త్రీ సెకండ్స్ మీకు టైం ఇస్తాను. సో వీలైతే ఆన్సర్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే మీకు నేను ఆన్సర్ చెప్పేటప్పుడు గుర్తుంటుంది. Second one is the right answer two nought eight. రాజ్యాంగ సభలో ఐఎన్సికి ప్రాతినిధ్యం వహించేవారు రెండు వందల ఎనిమిది మంది అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభలో భారత జాతీయ కాంగ్రెస్ సభ్యుల శాతం ఎంత? First one ninety two percent, second one ninety three percent, third one seventy three percent, fourth one sixty nine percent. Fourth one is the right answer sixty nine percent. రాజ్యాంగ సభలో భారత జాతీయ కాంగ్రెస్ సభ్యుల శాతం ఎంత? Sixty nine percent. Next, రాజ్యాంగ సభలో షెడ్యూల్డ్ కులాలకు చెందిన సభ్యుల సంఖ్య ఎంత? First one twenty six, second one sixty nine, third one fifteen, fourth one seventeen. First one is the right answer twenty six. రాజ్యాంగ సభలో షెడ్యూల్డ్ కులాలకు చెందిన సభ్యుల సంఖ్య ఎంత అంటే ఇరవై ఆరు మంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభలో మొత్తం మహిళా సభ్యుల సంఖ్య ఎంత? First one fifteen, second one nine, third one six, fourth one twenty six.
First one is the right answer fifteen. రాజ్యాంగ సభలో మొత్తం మహిళా సభ్యుల సంఖ్య పదిహేను మంది అండి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభకు ఎన్నికైన మహిళా సభ్యుల సంఖ్య ఎంత? మహిళల సభ్యుల సంఖ్య ఎంత? ఓకేనా? సో ఎన్నికైన అలాగే మొత్తం మహిళల సంఖ్య ఇది, ఎన్నికైన మహిళల సంఖ్య ఎంత? First one fifteen, second one nine, third one six, fourth one twenty six. Second one is the right answer nine members. రాజ్యాంగ సభకు ఎన్నికైన మహిళల సభ్యుల సంఖ్య, ఎన్నికైన మహిళల సభ్యుల సంఖ్య తొమ్మిది, మహిళా సంఖ్య మొత్తం మహిళా సభ్యుల సంఖ్య పదిహేను, షెడ్యూల్ కులాలకు చెందిన సభ్యుల సంఖ్య ఇరవై ఆరు, జాతీయ కాంగ్రెస్ సభ్యుల శాతం వచ్చేసరికి అరవై తొమ్మిది, రాజ్యాంగ సభలో ఐఎన్సీకి ప్రాతినిధ్యం వహించేవారు రెండు వందల ఎనిమిది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం విభజించబడిన తేదీ? First one August fifteenth nineteen forty seven, second one August fourteenth nineteen forty seven, third one August twenty ninth nineteen forty seven, fourth one January twenty sixth nineteen and fifty. So మరి second one is the right answer August fourteenth nineteen hundred forty seven. భారతదేశం విభజించబడిన తేదీ ఎప్పుడమ్మా? August fourteenth nineteen hundred and forty seven. Next, దేశ విభజన అనంతరం పాకిస్తాన్ రాజ్యాంగ సభలో సభ్యుల సంఖ్య ఎంత? First one twenty six, second one seventy three, third one eighty six, fourth one ninety three. So మనకున్న Telegram channel, WhatsApp channel, Insta ఇలా అన్నింట్లో కూడా మీకు పీడిఎఫ్స్ అవైలబుల్ ఎక్కడెక్కడ ఉంటాయి అక్కడక్కడ అన్నీ కూడా అవైలబుల్గా ఉంచుతున్నాను. సో అన్నింట్లో జాయిన్ అయిపోండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, అబౌట్ సెక్షన్లో లింక్స్ ఉంటాయి. Okay, third one is the right answer eighty six. దేశ విభజన అనంతరం పాకిస్తాన్ రాజ్యాంగ సభలో సభ్యుల సంఖ్య ఎయిటీ సిక్స్. నెక్స్ట్ క్వశ్చన్, దేశ విభజన అనంతరం భారత రాజ్యాంగ సభ సభ్యుల సంఖ్య ఎంత? First one two ninety two, second one two ninety three, third one two ninety nine, fourth one three eighty nine. Third one is the right answer. దేశ విభజన అనంతరం భారత రాజ్యాంగ సభ సభ్యుల సంఖ్య రెండు వందల తొంభై తొమ్మిది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభకు ఎన్నికైన ముస్లిం లీగ్ సభ్యులు ఎంత? First one twenty six, second one seventy three, third one eighty six, fourth one ninety three. Second one is the right answer seventy three. రాజ్యాంగ సభకు ఎన్నికైన ముస్లిం లీగ్ సభ్యులు seventy three members. Next question, క్రింది వారిలో రాజ్యాంగ సభ సభ్యులు కాని వారు ఎవరు? First one Gandhi, second one Jinnah, third one B N Rao, fourth one పై వారు అందరూ. Fourth one is the right answer పై వారు అందరూ. క్రింది వాటిలో రాజ్యాంగ సభ సభ్యులు కాని వారు పై వారు అందరూ కూడా, అంటే రాజ్యాంగ సభ సభ్యులు వీళ్ళు ముగ్గురు కూడా కాదు. Okay, so next question sixty first question, రాజ్యాంగ పరిషత్కు ఎన్నికై కూడా రాజ్యాంగ పరిషత్ సమావేశాలను బహిష్కరించిన వారు? First one I N C, second one I N A, third one Muslim League, fourth one Socialist Party.
Third one is the right answer, Muslim League. రాజ్యాంగ పరిషత్కు ఎన్నికై కూడా రాజ్యాంగ పరిషత్ సమావేశాలకు బహిష్కరించిన వారు బహిష్కరించిన వారు ముస్లిం లీగ్. ఓకేనా? నెక్స్ట్ మరొకసారి చూసుకుంటే రాజ్యాంగ సభ సభ్యులు కాని వారు వీళ్ళందరూ ఉండండి. రాజ్యాంగ సభకు ఎన్నికైన ముస్లిం లీగ్ సభ సభ్యుల సంఖ్య డెబ్బై మూడు. దేశ విభజన అనంతరం భారత రాజ్యాంగ సభ సభ్యుల సంఖ్య రెండు వందల తొంభై తొమ్మిది. దేశ విభజన అనంతరం పాకిస్తాన్ రాజ్యాంగ సభలో సభ్యుల సంఖ్య ఎనభై ఆరు. అలాగే భారతదేశం విభజించబడిన తేదీ August fourteen nineteen hundred and forty seven. Next question, రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం. First one December nineteen hundred and forty six, second one July nineteen hundred and forty six, third one January nineteen hundred and forty six, fourth one January nineteen hundred and forty seven. So first one is the right answer అమ్మా, December nineteen hundred and forty six. రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం December nineteen hundred and forty సిక్స్లో జరిగింది. నెక్స్ట్, రాజ్యాంగ పరిషత్కు తాత్కాలిక అధ్యక్షుడు ఎవరు? First one doctor Babu Rajendra Prasad, second one V T Krishnamachari, third one Frank Anthony, fourth one Sachchidananda Sinha. Fourth one is the right answer, Sachchidananda Sinha. రాజ్యాంగ పరిషత్కు తాత్కాలిక అధ్యక్షుడు సచ్చిదానంద సిన్హా. సిక్స్టీ ఫోర్త్ క్వశ్చన్, రాజ్యాంగ సభకు జీవితకాల శాశ్వత అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన వ్యక్తి ఎవరు? First one doctor Babu Rajendra Prasad, second one V T Krishnamachari, third one Frank Anthony, fourth one Sachchidananda Sinha. So first one is the right answer, doctor Babu Rajendra Prasad. రాజ్యాంగ సభకు జీవితకాల శాశ్వత అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి వ్యక్తి Babu Rajendra Prasad. Next sixty fifth question, రాజ్యాంగ సభ ఉపాధ్యక్షులు ఎవరు? First one H C Mukherjee, second one V T Krishnamachari, third one B N Rao, fourth one one and two. So fourth one is the right answer, one and two. రాజ్యాంగ సభ ఉపాధ్యక్షులు ఇక్కడ హెచ్సి ముఖర్జీ అలాగే విటి కృష్ణమాచారి. నెక్స్ట్, రాజ్యాంగ పరిషత్ సలహాదారుడు ఎవరు? First one H C Mukherjee, second one V T Krishnamachari, third one N C Mukherjee, fourth one B N Rao. Fourth one is the right answer, B N Rao. రాజ్యాంగ పరిషత్ సలహాదారుడు ఎవరమ్మా? బిఎన్ రావు. రాజ్యాంగ పరిషత్ సలహాదారుడు బిఎన్ రావు. రాజ్యాంగ సభ ఉపాధ్యక్షుడు H C Mukherjee and V T Krishnamachari. రాజ్యాంగ సభ ఉపాధ్యక్షులు H C Mukherjee and V T Krishnamachari. రాజ్యాంగ సభకు జీవితకాల శాశ్వత అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన వ్యక్తి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. రాజ్యాంగ పరిషత్కు తాత్కాలిక అధ్యక్షుడు సచ్చిదానంద సిన్హా. రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం December nineteen hundred and forty six లో ఏర్పడింది. Okay, so next question, Jawaharlal Nehru గారు రాజ్యాంగ సభలో ఉద్దేశాల తీర్మానాన్ని, లక్ష్యాలు ఆశయాల తీర్మానాన్ని ప్రవేశపెట్టిన రోజు? First one December nine nineteen hundred and forty six, second one December eleven nineteen hundred and forty six, third one December thirteen nineteen hundred and forty six, fourth one December twenty third nineteen hundred and forty six. Third one is the right answer, December thirteen nineteen hundred and forty six. Jawaharlal Nehru గారు రాజ్యాంగ సభలో ఉద్దేశాల తీర్మానాన్ని లేదా లక్ష్యాలు ఆశయాల తీర్మానాన్ని ప్రవేశపెట్టిన రోజు డిసెంబర్ పదమూడు పంతొమ్మిది వందల నలభై ఆరు అండి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగాన్ని రూపొందించడంలో ఇవి మార్గదర్శక సూత్రాలుగా పనిచేస్తాయి. First one nineteen hundred and thirty five భారత ప్రభుత్వ చట్టము, second one nineteen hundred and forty five Wavell ప్రకటన, third one nineteen hundred and forty six cabinet mission సూచనలు, ఫోర్త్ వన్ నెహ్రూ ఉద్దేశాల తీర్మానం. So fourth one is the right answer, Nehru ఉద్దేశాల తీర్మానము. నెహ్రూ ఉద్దేశాల తీర్మానము. ఓకే, ఇక్కడ రాజ్యాంగాన్ని రూపొందించడంలో ఏవి మార్గదర్శక సూత్రాలుగా పనిచేస్తాయి అంటే నెహ్రూ ఉద్దేశాల తీర్మానము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి మనం కోరుకుంటున్న భవిష్యత్ ఒక బృందానికో లేక ఒక వర్గానికో లేక ఒక రాష్ట్రానికో పరిమితమైనది కాదు. ఇది దేశ నలభై కోట్ల జనాభాకు సంబంధించినది అని అన్నారు ఎవరు? First one Nehru, second one Gandhi, third one Patel, fourth one Ambedkar. First one is the right answer, Nehru. భారతదేశానికి మనం కోరుకుంటున్న భవిష్యత్ ఒక బృందానికో లేక ఒక వర్గానికో లేక ఒక రాష్ట్రానికో పరిమితమైనది కాదు, ఇది దేశ నలభై కోట్ల జనాభాకు సంబంధించింది అని చెప్పిన వారు ఎవరు? నెహ్రూ అండి. నెక్స్ట్ క్వశ్చన్, నెహ్రూ గారి ఉద్దేశాల తీర్మానాన్ని రాజ్యాంగ సభ ఏకగ్రీవంగా ఆమోదించిన రోజు ఏది? First one nineteen hundred and forty six December nine, second one nineteen hundred and forty seven January twenty six, third one nineteen hundred and forty seven January twenty two, fourth one nineteen hundred and forty six December thirteen. Third one is the right answer, nineteen hundred and forty seven January twenty second అండి. నెహ్రూ గారి ఉద్దేశాల తీర్మానాన్ని రాజ్యాంగ సభ ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరి ఇరవై రెండు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభ రాజ్యాంగ రచనకు ఏర్పాటు చేసిన కమిటీలలో అతి పెద్దది ఏది? ఫస్ట్ వన్ విధాన నిబంధనల కమిటీ, సెకండ్ వన్ ఆర్థిక మరియు staff committee, third one credential committee, fourth one రాజ్యాంగ సలహా సంఘం.
So fourth one is the right answer, రాజ్యాంగ సలహా సంఘం అండి. రాజ్యాంగ సభ రాజ్యాంగ రచనకు ఏర్పాటు చేసిన కమిటీల్లో అతి పెద్దది రాజ్యాంగ సలహా సంఘము. రాజ్యాంగ సభ రాజ్యాంగ రచనకు ఏర్పాటు చేసిన కమిటీలో అతి పెద్దది రాజ్యాంగ సలహా సంఘము. నెహ్రూ గారి ఉద్దేశాల తీర్మానాన్ని రాజ్యాంగ సభ ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరి ఇరవై రెండు. అలాగే భారతదేశానికి మనం కోరుకుంటున్న భవిష్యత్ ఒక బృందానికో లేక ఒక వర్గానికో లేక ఒక రాష్ట్రానికో పరిమితమైనది కాదు, ఇది దేశ నలభై కోట్ల జనాభాకు సంబంధించింది అని చెప్పిన వారు నెహ్రూ గారు. నెక్స్ట్, రాజ్యాంగాన్ని రూపొందించడంలో నెహ్రూ గారి ఉద్దేశాల తీర్మానం అనేది మార్గదర్శక సూత్రాలుగా పనిచేస్తాయి. జవహర్లాల్ నెహ్రూ గారు రాజ్యాంగ సభలో ఉద్దేశాల తీర్మానాన్ని లేదా లక్ష్యాలు ఆశయాల తీర్మానాన్ని ప్రవేశపెట్టినటువంటి రోజు December thirteen nineteen hundred and forty six. Okay, so next question, రాజ్యాంగ సలహా సంఘం అధ్యక్షుడు ఎవరు? First one Nehru, second one Gandhi, third one Patel, fourth one Ambedkar. Third one is the right answer, Patel. రాజ్యాంగ సలహా సంఘం అధ్యక్షుడు ఎవరండి? పటేల్. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సలహా సంఘం ఏర్పడినటువంటి తేదీ? First one nineteen hundred and forty six December nine, second nineteen hundred and forty seven January twenty nine, third one nineteen hundred and forty six December thirteen, fourth one nineteen hundred and forty seven August twenty nine. Second one is the right answer, nineteen hundred and forty seven January twenty fourth అండి. రాజ్యాంగ సలహా సంఘం ఏర్పడినటువంటి తేదీ ఎప్పుడమ్మా? పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరి ఇరవై నాలుగు. అలాగే రాజ్యాంగ సలహా సంఘంలో సభ్యుల సంఖ్య ఎంత? First one twenty six, second one seventy three, third one fifteen, fourth one fifty five. Fourth one is the right answer, fifty five. రాజ్యాంగ సలహా సంఘంలో సభ్యుల సంఖ్య యాభై ఐదు అండి. రాజ్యాంగ సలహా సంఘంలో సభ్యుల సంఖ్య యాభై ఐదు. నెక్స్ట్ సెవెంటీ ఫిఫ్త్ క్వశ్చన్, రాజ్యాంగ రచన కోసం రాజ్యాంగ సభ ఏర్పాటు చేసిన కమిటీలలో రాజ్యాంగ సభకు ప్రాణమైన కమిటీ ఏది? ఫస్ట్ వన్ సలహా సంఘం కమిటీ, సెకండ్ వన్ ముసాయిదా సంఘము, థర్డ్ వన్ విధాన నిబంధనల కమిటీ, ఫోర్త్ వన్ ఆర్థిక మరియు staff committee. Second one is the right answer, ముసాయిదా సంఘము. రాజ్యాంగ రచన కోసం రాజ్యాంగ సభ ఏర్పాటు చేసిన కమిటీల్లో రాజ్యాంగ సభకు ప్రాణమైన కమిటీ ఏది అంటే ముసాయిదా సంఘము. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ముసాయిదా కమిటీ ఏర్పడినటువంటి తేదీ ఏంటి? First one nineteen hundred and forty six December nine, second one nineteen forty seven August fifteen, third one nineteen forty seven August twenty nine, fourth one nineteen forty nine November twenty six.
Third one is the right answer. Nineteen forty seven August twenty nine అండి. ముసాయిదా కమిటీ ఏర్పడినటువంటి తేదీ ఏదమ్మా? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్, ముసాయిదా కమిటీలలో మొత్తం సభ మొత్తం సభ్యుల సంఖ్య ఎంత? ఫస్ట్ వన్ ఏడు, సెకండ్ వన్ తొమ్మిది, థర్డ్ వన్ పదిహేను, ఫోర్త్ వన్ ఇరవై ఆరు. సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer ఏడు. ముసాయిదా కమిటీలో మొత్తం సభ సభ్యుల సంఖ్య ఎంతమ్మా? ఏడు. ముసాయిదా కమిటీలో మొత్తం సభ్యుల సంఖ్య ఏడు. ముసాయిదా కమిటీ ఏర్పడిన తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిది. రాజ్యాంగ రచన కోసం రాజ్యాంగ సభను ఏర్పాటు చేసిన కమిటీల్లో రాజ్యాంగ సభకు ప్రాణమైన కమిటీ ముసాయిదా సంఘము. రాజ్యాంగ సలహా సంఘంలోని సభ్యుల సంఖ్య యాభై ఐదు. అలాగే రాజ్యాంగ సలహా ఏర్పడినటువంటి తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరి ఇరవై నాలుగు. రాజ్యాంగ సలహా సంఘం అధ్యక్షుడు Patel. Okay, so next question.